అరే ఈ లొక్కళ్ళన్న వస్తలేదు ఇంతసేపు. అరే ఎటు పోతున్నావురా? అరే అగ్గి గార్డెన్ పిలిచింది పోతున్నా. నన్ను కూడా పిలిచి నేను కూడా తప్ప. నువ్వు ఏం చేస్తున్నావురా? మొదలు పెడుతున్నా. బట్టలు పెడుతున్నావురా? అయితే కానీ ఐడియా రమ్మన్నాడు పోంటారా? అరే బంగారు మమ్మల్ని ఇక్కడికి ఎందుకు రమ్మన్నారు అందరినీ? అన్న గణపతుల పండుగ వస్తుందా, చందాల పోవద్దా? మరి అన్నాను చందాలు. అరే బా బంగ్లాలో తట బాగా పైసలు ఉంటాయి, అలా అడిగితే బాగా పైసలు వస్తాయి. సరే అని ముచ్చట మనోళ్ళందరికీ ఎప్పుడు. అరే పారా చందన కూడా పప్పా.
రేపు పెద్ద బంగ్లు ఉంది, అరుణ్ ఉంటారు తెల్ల బట్టలు వేసుకొని చంద బాగా రాస్తారు రా పోమా.
ఆన్లైన్ చంద్ర దండి పీసుకపోడు. అవునే బాగా రాస్తారు రాయడు.
అరే నేను ఎట్లా తిరిగి రాస్తా పారా.
సరే
ఏంటిరా పిల్లలు అందరు కలిసి ఇటు వచ్చారు?
గణపతి చందకి వచ్చినామే.
అవునా?
అవునే, నీ దగ్గరకు ఫస్ట్ వచ్చినా, నీ చేతి బాగా.
అవునరా, అందరు అంటారు నా చేతి మంచిదని. మీరు పెద్ద కంపెనీ తెచ్చుకుంటారు మరి. ఇటు చంద రాస్తా.
అరే నేను చెప్పలేను, అరుణ్ అన్న బాగా రాస్తాడని.
అరే పిల్లలు, ఇప్పుడు ఈ ఐదు వందలు ఎందుకు రాసినాయంటే, మనం ఈ ఐదు వందలు రాసిన చూడు, ఈ ఐదు వందలు చూసి చూసి బయట ఉన్న వాళ్ళందరూ కూడా మనం కూడా ఎక్కువ రాయాలని చెప్పేసి ఎక్కువ రాస్తారు. ఇది మనం చందాలు వసూలు చేస్తానికి ఇది ఒక ఉపాయం.
అవునాయే, మరి నువ్వు పైసలు ఎప్పుడు ఇస్తావు?
ఎప్పుడైనా ఇప్పుడైతే
ఏందో ఐదు వందలు పది రూపాయలు ఇచ్చినావు.
ఏం చెప్తారా, ఇది ఒక ఉపాయం అని నా చేతితో రాసిన కాబట్టి మీకు పైసలే పైసలు పూరిగా.
చందా రాయడం ఐదు వందలు రాసి ఐదు రూపాయలు ఇచ్చి అరవై ముచ్చట్లు చెప్తుండు.
అవునా?
మొద్దు మొద్దు చందానే రాస్తలేడు. అవును, సేమ్ గణపతి లెక్కనే ఉన్నాడు. అవునరా, అయినా గణపతి లెక్క నిలబెడితే మనకు గణపతి పైసలు కారా? అవునరా, గణపతిని తెచ్చి ఆట ఖచ్చితంగా ఉంటుంది.
అవును
అబ్బా, వీళ్ళు మీ చుట్టాలే కదా, నేను చూస్తే రాస్తారు.
అవునరా, పారా పా రాపిస్తా.
ఏమైందిరా? చందనారా? చందా నేను రాసు బంద్ చేసిన కదరా, బంద్ చేసిన లడ్డు వచ్చింది మరి దానికోసం మనం ఇస్తావు.
నేను అంటే ఏమనుకుంటున్నా మరి?
ఇగోర్రా.
రూపాయ. అవునే లడ్డన్న, నీకు బాగా పెద్ద పేరు ఉంది. అవునే లడ్డన్న, నీకు బాగా పెద్ద పేరుంది. గట్లా కాదురా, చందాలు ఎట్లా వసూలు చేయాలో నేను చెప్తా.
అన్న చంది, ఆయన చంది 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 చంద చంది
లేవురా నా దగ్గర. ఏ చల్, ఇచ్చేది లేదు, జరుగు, ఇచ్చేది లేదు.
నువ్వు ఇచ్చేలా
అందరు చూస్తుర్రు, ఇజ్జత్ పోయేటట్టుంది, ఈ పోరాన్లు ఏమి ఇడసపెట్టట్లేరు. ఇగోర్రా యాభై రూపాయలు.
చెప్పినా ఇట్లా అడుగుతానే ఇస్తారు పైసలు.
మామ అటు ఓకే, పోరాన్లు చంద అడుగుతారు.
ఇంకా పోరాని చెల్లి అడిగితే నువ్వే భయపడుతున్నావు ఏంద్రా? అరే చందలేదు ఏం లేదురా భయ్, చందలేదు ఏం లేదురా.
ఆయన చంది ఆయన చంది నువ్వు ఇచ్చేదాకా నువ్వు ఇచ్చేదాకా నువ్వు ఇచ్చేదాకా
అరే లేవురా అంటే. అరే అయినా ఆడు చెప్పినా వినకుండా తీయారా, పోరాన్ని బాగా గడుచున్నారు, ఇచ్చేదాకా ఇడిసబెట్టట్లేరు వీళ్ళు.
గణపతి చందా కోసం వచ్చినాం. మా తాతని పైసలు లేవరంటే మీకేడికించి ఇచ్చుర్రా? అవునే సిరక్క, మీ తమ్ముడు ముందే చెప్పిండు మాకు. ఏం చెప్పిండ్రా? మీ బాపు దుబాయ్కి నుంచి పంపిన పైసలన్నీ మేకప్లకు డ్రెస్సులకు అయిపోయాయట అని. అవురా, ఏం చెప్పినవురా?
నేనేం చెప్పాలి? పోరాన్ని దొంగల మనుషులు ఏంరా? చందా గణపతి చందా యాభై రూపాయలు.
ఏం చందరా? ఎన్ని జమ అయినారా? అట్లా పోయి ఇంకొక పది జమ చేసుకొని రాపోర్రి. వీటితో నేను నైంటీ దాకా మీరు పోయి రాపోర్రి, నేను పోతున్నాను.
ఏం బొమ్మరిది చందలేడు దాకా వచ్చినాయి, దొరకవాటినో నిరస పెడతలేరట.
మాదేముందే బావా, మేము చిన్నోళ్ళం, నువ్వు ఎటు పోతున్నావు?
బొమ్మరిది ఇలా యూత్ మీటింగ్ ఉంది మాది, అడిగి పోతున్నా.
ఈసారైనా పెద్ద తెస్తారా లేకుంటే చిన్నదేనా?
అడిగి పోతే వెళ్తుంది బొమ్మరిది.
ఏమో బావా, మీరు యూత్లో కలిసినప్పటి నుంచి ఎప్పుడు చిన్నది.
ఏం చేద్దాం బొమ్మరిది, అట్లా నడుస్తుంది. పెద్దల ముంగడ గట్ల ఎట్లా మాట్లాడతావు బొమ్మరిది?
వాళ్ళప్పుడేమో పెద్ద తెచ్చిర్రు, మీ అప్పుడేమో గిట్ల ఎత్తుర్రేంది.
అవునరా నిజమేరా.
ఏమో బావా, ఈసారి మీరు ఎట్లయినా పెద్ద గణపతి తేవాలా, మీ కళ్ళల్లో ఆనందం చూడాలా.
సరేరా బొమ్మరి సరే.
ఓ బావా,
ఏందిరా బొమ్మరిది?
ఈసారి మాత్రం తగ్గేదేలే.
ఓకేరా బొమ్మరిది.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట మర్చిపోకండి.